GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా kovvur మండలం దొమ్మేరు గ్రామ శివారు తోటలలో దారుణ హత్య జరిగింది. మృతుడు kovvur పట్టణానికి చెందిన పెండ్యాల ప్రభాకర్గా గుర్తించారు. మృతుడి చేతి గుత్తిని కూడా నరికి దుండగులు మాయం చేశారు. వివాదరహితుడిగా పేరుగాంచిన ప్రభాకర్ మృతి పట్టణంలో సంచలనంగా మారింది. దొమ్మేరు స్వగ్రామమైన దీర్ఘకాలంగా కొవ్వూరులోనే మృతుడు నివాసం ఉంటున్నాడు. అయితే హత్యకు సంబంధించి పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. గత రాత్రి పార్టీకి రమ్మని ఎవరో ఫోన్ కాల్ ద్వారా పిలువగా ప్రభాకర్ బయటకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. రాత్రి 10 గంటల నుండి ఫోను స్విచ్ ఆఫ్ రావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ప్రభాకర్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో దొమ్మేరు తదితర ప్రాంతాలలో తాను తిరిగే ప్రాంతాలను గుర్తించి తిరిగారు. ఎక్కడా కానరాలేదు. ఉదయానికి దొమ్మేరు, నందమూరు గ్రామాల మధ్య తోటలో హత్య గావించబడి మృతదేహాన్ని కనుగొన్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరి డాగ్ స్క్వాడ్తో నిందితులను గుర్తించే పనిలో పడ్డారు. మృతుడి సెల్ ఫోన్ కాల్స్ ఆధారంగా నిందితులను గుర్తించే చర్యలు చేపడుతున్నట్లుగా పోలీసులు తెలియజేశారు. మృతునికి భార్య, కుమార్తె కలరు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. నిందితులను త్వరలోనే గుర్తిస్తామని పోలీసులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కరెక్ట్గానే పెట్టారు, కరెక్ట్గా పెట్టారు. అప్పటికే చనిపోయాడు. అప్పటికే ఫోన్ వెళ్ళిపోయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది కూడా. స్విచ్ ఆఫ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. అబ్సెంట్.